మీకు ఈ విషయం తెలుసా? నాకైతే ఈరోజే తెలిసింది. ఏంటో చెప్తాను. వీడియోని లైక్ చేసి లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓట్స్ అండ్ బనానా ఉన్నాయని ఓట్స్ స్మూతీ అయితే చేశాను. అదే ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్. మ్యాటర్ ఏంటంటే, మా అమ్మ గోంగూర తీసుకురండి, రెగ్యులర్గా పప్పు కాకుండా నువ్వుల పొడి, పల్లి పొడి వేసి చేస్తా అన్నారు. మా డాడీ మంచి గోంగూర తీసుకొచ్చేసారు అని అన్నది. మంచి చెడు ఏంటమ్మా అని నేను అడిగితే ఇలా రెండు రకాలు ఉంటాయని చెప్పింది. ఒకటి పుల్ల గోంగూర, ఇంకొకటి మంచి గోంగూర అంట. సరే ఏదో ఒకటి అని వంట అయితే స్టార్ట్ చేసింది. కానీ దీంట్లో కొంచెం చేదైతే వచ్చింది. ఇది పుల్ల గోంగూరతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందంట. అయితే ఇందులో నువ్వుల పొడి ఇంకా పల్లి పొడి వేసినందుకు రెసిపీ అయితే చాలా టేస్టీగా ఇంకా హెల్దీ కూడా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? లేదా వేరే రెసిపీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. దీనిలో గానుగ నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుంది.